హాయ్, హలో, నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, ఇట్లున్నా. మ్మ్. అందరూ తొందరగా లైవ్కి వచ్చేసేయండి.
అర్జున్,
నువ్వు వసీంని ఎందుకు పంపించావు?
అర్జున్, అతను
నాకు ఫోన్ చేయాలని తెలీదా?
తన పాప స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉందంట. అసలు ఏముందో ముందు చెప్పు.
ఓ వచ్చేసారా? Hi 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 hi, hello, hi అండి.
ఇవాళకి ప్రియాని వదిలిపెడుతున్నాను అర్జున్. ఇక నేను మారు. ఇప్పటికీ నువ్వు నా మాట వినలేదనుకో, తన ప్రాణానికి గ్యారంటీ లేదు. దాన్ని బుచ్చర్ కంటే దారుణంగా చంపుతాను. నువ్వు సేఫ్ హౌస్ మార్చేసిన నేను ట్రాక్ చేస్తాను. మళ్ళీ మార్చినా మళ్ళీ దాన్ని పట్టుకుంటాను. ప్రపంచంలో ఎన్ని సేఫ్ హౌస్లు ఉన్నా సరే నీ ప్రియకి అవి సరిపోవు అర్జున్. నీకు
Hi hi, hello, thank you thank you.
ఈరోజు నీకు ఇచ్చిన గిఫ్ట్ విలువ ఏంటో బాగా గుర్తుంచు.
Like చేయడం మర్చిపోదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి వచ్చిన వెంటనే ఫస్ట్ లైక్ చేయండి.
ఏమైంది? ఎవరు ఫోన్లో?
Okay, thank you.
పట్టా చదువుకో.
Telegram link పెట్టాలి అంటే దీంట్లో అయితే ఉండదండి.
నేను నీకో చోట చెప్పాను.
టెలిగ్రామ్ లింక్ అంటే సపరేట్గా
ఆ చౌదరికి సేఫ్ హౌస్ గురించి తెలిసిపోయింది. వెళ్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉంటుంది. ఆ, దానికి మీరు కాల్ మీ ఫోర్ నుంచి కాల్ అయితే చేయాలి.
ప్రియా, నేను చెప్పేది కాస్త
I mean call me four నుంచి కాల్ చేసి నాకు కాంటాక్ట్ అవుతే నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేది చెప్తాను.
ప్రియా, ప్లీజ్.
అప్పుడు మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా?
ప్రియా.
కాల్ మీ ఫోర్లో నా ఐడి కూడా చెప్తాను. Kavitha one two three at the rate C M four and Kavitha nine seven zero at the rate C M four. Okay, two I Ds only. Okay, hi hi. Yeah, call చేయాలి, బట్ లైవ్ అయిపోయిన తర్వాత కాల్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ ఇవ్వండి. ఓకే, చాలా బాగున్నారబ్బా. యా, మీరు ఎట్లున్నారు? తిన్నా తిన్నా, మీరు తిన్నారా? ఏం తిన్నారు? ఏం కర్రీ?
అర్జున్ వెళ్ళి.
అందుకే కదా టూ ఐడీస్ ఉన్నాయండి కాల్మీ ఫోర్లో. ఓన్లీ వన్ ఐడి కాదు, టూ ఐడీస్ ఉన్నాయి. Kavitha one two three at the rate C M four అని ఒక ఐడి ఉంటుంది, and Kavitha nine seven zero at the rate C M four అని చెప్పి ఒక ఐడి ఉంటుంది. టూ ఐడీస్ ఉన్నాయి. Hi hi hi. Okay, <laughs> Hello, hi.
ఎలా ఉన్నావు?
Thank you అండి, thank you so much. Like ఇవ్వడం మర్చిపోవద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా హండ్రెడ్ లైక్స్ మినిమం.
ఇప్పుడు పరిస్థితి చేజారిపోయింది
నేనున్న నేను లైవ్లో ఉన్నంతసేపట్లో ఒక హండ్రెడ్ లైక్స్ రావాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
ఒకే క్లస్టర్ రమేష్ భాయ్ని ప్రియ చంపేయడం, ఇంకా గుర్జర్ మర్డర్.
బట్ హండ్రెడ్ లైక్స్ అయితే నా టార్గెట్. ఫస్ట్ లైక్ చేయండి.
నేను నీ టీంని back office transfer చేస్తున్నాను.
Thank you, thank you. Hi, hi, hi.
Live back and plan strategy.
Twenty one likes, thank you so much.
Half past ten పట్టుకెళ్ళిపోయాను.
Nice, okay,
Yes sir.
thank you.
Arjun sir. అన్నట్టు గుజ్జర్ పేరు మీద మూడు వాచ్లు సీజ్ అయినట్టు ఇక్కడ ఉంది.
Call me four ద్వారా కాల్ కలవకపోతే ఒకసారి నాకు మెయిల్ నుంచి మెయిల్ చేయండి ఒక్కసారి.
అతని ఇన్ఫార్మర్ పేరే రాయలేదు.
మీరు మెయిల్ చేస్తే నేను ఒకవేళ చూస్తే రిప్లై ఇవ్వగలుగుతా అక్కడ.
ఎవరో తెలుసా? నేను రిపోర్ట్ చూశాను. మూడు లగ్జరీ వాచెస్ సీజ్ చేసి నీ ఇన్ఫార్మర్ పేరు సీక్రెట్ గానే ఉంచుతావు కదా సాగర్? No no idea sir.
dinner అయ్యిందబ్బా, తిన్నాను. మీరు తిన్నారా? ఏం కర్రీ, ఏం తిన్నారు, ఏంటి స్పెషల్ ఇవాళ?
Gujjar informer ఇంకా చౌదరి సిండికేట్లోనే ఉన్నాడా? బట్ అతను ఎవరో ఎవరికీ తెలియదు.
Hi, hello.
వీటి విలువ యాభై కోట్లు.
యా, చాలామంది కూడా మరి అట్లా అనుకుంటే ఇప్పుడు నార్మల్గా వేరే వాళ్ళు వేరే వేరే ఉన్నాయి కదండి.
ఇన్ఫార్మర్ అతను కాబట్టే. ఓకే సార్.
వాళ్ళు ఒక్కొక్కరు థర్టీ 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 ఖచ్చితంగా థర్టీ పెట్టారు. థర్టీ పెట్టిన వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు కదా. నేను ఇంకా టూ ఐడీస్ పెట్టాను, ఎవరికి అవైలబుల్లో ఏది ఉంటే అది చేస్తారని చెప్పేసి. రథసప్తమి శుభాకాంక్షలు. Thank you అండి, thank you so much. మీకు కూడా same to you. Very nice, thank you, thank you. తిన్నాను తిన్నాను. నమస్కారం, నమస్కారం అండి. హాయ్ అండి, hi hi, thank you, thank you. Six months అవుతుందా? సిక్స్ మంత్స్ అంటే ఇప్పుడు నేను చూడలేను కానీ ఇప్పుడు మళ్ళీ పెట్టండి, నేను ట్రై చేస్తాను.
శ్రీకాంత్
మీ మీరు కువైట్లో ఉన్నామన్నారు కాబట్టి మీ కువైట్ నంబర్ పెట్టండి అక్కడ, ఎందుకంటే మీరే కాదా అని నాకు కన్ఫర్మ్ తెలవాలి కదా.
కవిత క్లోజ్గా ఉన్నప్పుడు నాతో అన్ని విషయాలు షేర్ చేసుకునేవాడు. ఒకరోజు నేను అతన్ని అడిగాను, నీ ప్యాషన్ నీకు అన్నిటికీ తెలుస్తాయో లేదో అని.
సబ్జెక్టు సబ్జెక్ట్ అని ఏం లేదు, నార్మల్గా లైవ్కి వచ్చాను, చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి లైవ్ చేస్తున్నాను అనమాట.
నువ్వు అతన్ని కలిసావా?
వీలుగా అయింది, ప్రశాంతంగా వీలైంది, మంచిగా కంఫర్ట్గా ఉన్నాను కాబట్టి ఇంకా
నీలో ఒకవేళ నాకేదైనా జరిగితే?
ఏంటా పిచ్చి మాట?
కాసేపు లైవ్ చేద్దాము అనే ఉద్దేశంతో లైవ్కి వచ్చేసాను.
అరే చెప్పేది విను.
లైక్ చేయడం మర్చిపోవద్దబ్బా, ఎయిటీ టూ మెంబర్స్ ఉన్నారు, థర్టీ టూ లైక్స్ మాత్రమే ఉన్నాయి.
ఒకవేళ నాకేదైనా జరిగితే అర్జున్ దగ్గరికి వెళ్ళి నీ పేరు చెప్పు.
కొంచెం లైక్ చేయండి ప్లీజ్.
సూపరింటెండెంట్ శ్రీకాంత్ సక్సేనా. తర్వాత తనే చూసుకుంటాడు.
Hello, hi hi.
Please.
నీకేం కాదు, సరేనా?
అరే నాకు తెలుసు నాకేం కాదు, బట్ జస్ట్ ఇన్ కేస్.
అవునా, ఓకే ఓకే. అంటే ఇంకా పడుకోలే, రేపు ఎట్లా సండే కదా, సాటర్డే ఎట్లాగో కొంచెం లేట్
సరే, అయితే ఏం పేరు చెప్తావు?
సూపరింటెండెంట్ శ్రీకాంత్ సక్సేనా.
లేవచ్చులే అన్న ఆ ఉద్దేశంతో లైవ్కి వచ్చేసా.
హరి హరి ఓకే అండి, మీరైతే మెయిల్ పెట్టండి, మీ కువైట్ నంబర్ పెట్టి మెయిల్ చేయండి, నేను చూస్తాను. ఇప్పుడు లైవ్ అయిపోయిన తర్వాత పెట్టండి, చూస్తా.
నమస్తే సార్, నాకు సూపరింటెండెంట్ శ్రీకాంత్ సక్సేనా గారి అడ్రస్
ఓకే. చాలాసార్లు చేశారా కాల్ మీ ఫోన్లో? Thank you, thank you so much. Like like please like చేయడం మర్చిపోకండి.
శర్మ గారు, అర్జున్ ఏదో ఒకటి చెప్పండి సార్.
లేదండి, డైరెక్ట్గా కలిసి మాట్లాడే ఛాన్స్ అనేది లేదు.
మధ్యలో బుద్ధలా కనపడ్డాడు.
ఏదున్నా కాల్ మీ ఫోర్ యాప్ ద్వారానే మాట్లాడచ్చు.
Sharma sir.
Hi hi hi.
ఎలా ఉన్నారు? బాగున్నా. ఉమర్ సార్ మిమ్మల్ని తీసుకురమ్మన్నారు. కానీ మేము హోటల్కి వెళ్తున్నాం. తర్వాత వెళ్తురు కానీ రండి. శర్మ గారు, ఏంటి? వెళ్ళక తప్పదు.
మ్మ్, హాయ్ హాయ్. ఎక్కడి నుంచా? మా ఇంట్లో నుంచే అండి. హలో, ఇంకా ఏంటండి, తిన్నారా? అందరు తిన్నారా? ఏం తిన్నారు? సాటర్డే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారేమో అందరూ హ్యాపీగా. రేపు తెల్లారితే సండే, ఎంజాయ్గా ఉండొచ్చు కదా. సండే రోజు అంటే ఆఫీసులు ఉండయి, డ్యూటీలు ఉండయి కాబట్టి హాయిగా మంచిగా లేట్ అయినా పడుకోవచ్చు, మంచిగా లేట్ లేవచ్చు, మస్తు అంతే కదా. చాలా బాగున్నానబ్బా, మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? అదేం లేదు. యా, అదే అంటున్నాను కదా, సాటర్డే అంటే చాలా ఎంత లేట్ అయినా ఏమున్నా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పడుకుంటారు అనమాట మార్నింగ్, ఎందుకంటే సండే ఆఫీసులు ఉన్నాయి కాబట్టి అందుకే చెప్తున్నాను. లేదండి, ఏ యాపులు లేవు, దేంట్లో లేదు. ఓన్లీ కాల్మీ ఫోర్ మాత్రమే ఉంది నాకు. కాల్మీ ఫోర్లో కూడా ఓన్లీ టూ ఐడీస్ మాత్రమే ఉన్నాయి. Kavitha one two three at the rate C M four ఒక app, and Kavitha nine seven zero at the rate C M four ఒక యాప్.
Omar గారికి డబ్బు మీకు ఐదో తారీఖు వరకు టైం ఇచ్చారు.
టూ ఐడీస్ మాత్రమే నాకు ఉన్నాయి కాల్మీ ఫోర్ తప్ప వేరే లేదు.
మూడు రోజులని చెప్పారు, ఎనిమిది రోజులైంది.
ఓకే ఓకే, ఇంకా
ఒమర్ గారు తెలుసుకోవాల్సింది ఒకటి, మీరు ఆయనకి డబ్బు ఎప్పుడు తిరిగిస్తారు? ఒమర్ గారు, అది
యా, మీరు ఏ డౌట్స్ అయినా అడగవచ్చు, బట్ కాల్ మీ ఫోన్ నుంచి కాల్ చేసి అడగాలబ్బా.
ఒమర్ గారు, విషయం ఏంటంటే ఆ ప్రోడక్ట్.
హాయ్. నో నో నో, ఎవరు ఎస్ఎంఎస్ మిస్ చేయట్లేదు. మ్యాక్సిమం నేను కనిపించిన అన్నీ చదువుతూనే ఉన్నా కదండి. హలో అండి, కాల్ చేయాలా? యా, అదే అంటున్నాను కదా, కా లైవ్ అయిపోయిన తర్వాత కాల్ చేయండి, మాట్లాడతాను హ్యాపీగా. ఓకే.
హలో,
మీకు బ్యాడ్ న్యూస్ చెప్పాలి చౌదరి గారు. ప్రియ వెయిట్ చూస్తున్నారు. బంగారం గురించి, డ్రగ్స్ గురించి ఆమెకు తెలుసు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. కానీ వాచ్ల గురించి ఆమెకు తెలియదు. ఇంకెవరో ఉన్నారు చౌదరి.
Hi hi hi
ఈ సిండికేట్లోనే కస్టమ్స్కి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అది ఎవరో కనుక్కోండి, లేదా మనకి ఇంకా ఇంకా నష్టం జరుగుతుంది.
super. Hi hi hi.
ఎవరైంటారో తెలుసు.
అయిపోద్ది అయిపోద్ది. తిన్నా తిన్నా తిన్నా. మీరు తిన్నారా?
ఆ మాట చెప్పు.
హాయ్.
నేను రెండు రోజుల్లో రెండు టన్నుల ప్రోడక్ట్ పంపాలి. వీలు పడుతుందా?
ఓకే.
మనం పార్ట్నర్షిప్ కుదుర్చుకున్నాం కాబట్టి కుదురుతుందన్నాను.
ఫోన్ నంబర్ తెలియాల్సిన అవసరం లేదండి. Call me four app download చేసుకుంటే సరిపోతుంది.
వీలు పడదు.
Call me four app play స్టోర్కి వెళ్ళి call me four app download చేసుకున్న తర్వాత అందులో నా ఐడి సెర్చ్ చేయాలండి.
మీరేం దిగులు పడకండి.
Kavitha one two three at the rate C M four అని ఒక ఐడి ఉంటుంది. ఇంకొకటి Kavitha nine seven zero at the rate C M four అని ఒక ఐడి ఉంటుంది. టూ ఐడీస్ ఉంటాయి. మీరు దేనికి కాల్ చేసినప్పుడు కాల్ కలుస్తుంది. ఫోన్ నెంబరే అవసరం లేదు. ఓకే.
నా సిస్టమ్ ఎంతో మందిని వాళ్ళ ఫ్యామిలీస్ని చూసుకుంటోంది. వాళ్ళందరినీ ప్రొటెక్ట్ చేయడానికి నేను ఎంత దూరం వెళ్ళగలను నాకే.
మ్మ్. మీకు ఎలాంటి డౌట్స్ ఆన్సర్స్ కావాలన్నా ఏం కావాలన్నా ఖచ్చితంగా ఒక్కసారి నాకు కాల్స్ చేసినప్పుడే చెప్తానండి. ఇందులో అయితే ఏం చెప్పలేను.
నేను ఎంతో నేర్చుకోవాలి.
ఓకేనా?
మీ స్టైల్ నేర్చుకోవాల్సిందే చౌదరి గారు. నేను అన్నీ నేర్చుకుంటూ మీ సిస్టమ్ ఇంకా డెవలప్ అయ్యేలా చేస్తాను. అది ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. బిజినెస్ చేద్దామా చౌదరి సార్?
ఇంకా నయం మీ అసలు రూపం ఏంటో బయట పెట్టారు. లేదంటే మంచి మనుషులు ఇంకా మిగిలిన్నారని నమ్మేవాడిని.
ఇదే నా offer. Twenty percent of all profits, ఖర్చులు మినహాయించి. ఖర్చులో భాగంగా మీ సరుకు అప్పుడప్పుడు పట్టుబడుతుంది. Don't mind that.
ఇంతకీ ఈ ట్వంటీ పర్సెంట్ బదులుగా నాకేంటి లాభం?
ముంబై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో పాటు కస్టమ్స్ మీ సొంతం.
ముందెందుకు ఒప్పుకోలేదు?
Hi hi hi.
మా ప్రొడక్ట్స్ చాలా సీజ్ చేశారు. డైరెక్ట్గా చెప్పండి సార్.
వాల్యుయేషన్ చౌదరి గారు,
Fifty five Lyca?
correct Valuation వసూలు చేయాల్సి వస్తుంది.
Thank you అండి. Thank you Nagesh గారు. Thank you so much fifty five like ఇచ్చినందుకు.
నేను ఎంత పెద్ద problem తీసుకురాగలను ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా.
ఓకే.
ఇప్పుడు నాకున్న వాల్యుయేషన్ మీకు తెలిసే ఉంటుంది.
లైవ్ దేనికి? నార్మల్గా మాట్లాడనీకి.
నా వాల్యుయేషన్ ఈజీగా
లైవ్ దేనికి పెడతారండి? నార్మల్గానే కదా. ఏ టైంకి అయిపోద్ది అంటే చెప్పలేనండి, చెప్పలేను.
ఎయిర్పోర్ట్ వరకు నిజాయితీ గల ఆఫీసర్స్ని తీసుకొచ్చావా మరి వాళ్ళు?
ఇంకో ఐదు నిమిషాల్లో అయిపోతుండొచ్చు, ఇంకో పది నిమిషాలు పడుతుండొచ్చు, లేదంటే ఇంకో పదిహేను నిమిషాలు పడుతుండొచ్చు, లేదంటే ఇప్పుడు ఆపేస్తుండొచ్చు.
తీసుకొచ్చింది నేనే కదా, నేనే పంపేస్తాను.
కన్ఫర్మ్ ఎట్లా చెప్పాలి చెప్పు?
సింహం పైన స్వారీ చేయాలనుకుంటే నాకు మాట.
ఉన్నది ఒకటే జీవితం చౌదరి సార్, సింహం పైన కాకుండా మరి దేనిపై స్వారీ చేస్తాం?
Thank you, thank you. Hi అండి. Hi hi, how are you?
Thanks. మనం ఇప్పుడు టాటా చేరాం కాబట్టి నా మొదటి information వినండి.
Fifty eight like likes like ఇవ్వడం మర్చిపోవద్దు friends.
సరిగ్గా ఉదయం పదిన్నరకి నా team మీ మనిషి Ramesh bye ఇంటి Raid చేస్తుంది.
First of all like must important.
రమేష్ బాయ్ బతికితే మనకి లాభమే అనుకుందాం. ఒకవేళ అతను చనిపోతే, అది నా కస్టమ్స్ టీంలో ఎవరి చేతిలో అయినా చచ్చిపోతే అది ఇంకా పెద్ద లాభం అవుతుంది. కొత్తగా ఒకడు చేరాడు, కుల్వీర్ దురియా. కుర్ర వయసు, ఉడుకు రక్తం. వన్ క్రోర్ ఆఫర్ చేయండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you, thanks అండి. నేను చెప్పే మాట మీరు చెప్పారు కదా, thank you, thank you so much. Hi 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 hi, hello hello, thank you, thank you. ఏంటబ్బా ఇంకా ఏం చేస్తున్నారు మళ్ళీ? ఏంటి సంగతులు? అంతా మంచిదేనా?
నా విషయంలో చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
Hello hi. అబ్బా నిద్ర వస్తుందబ్బా నాకైతే. Hello hi hi. Yeah పడుకుంటాను ఇంకా, ఇంకెంతసేపు నార్మల్గా ఏం చేస్తామండి.
Kumar గారు, మీటింగ్ కావాల్సిన డబ్బు نعتمد العيد مرة ثانية؟
లైవ్ అయిపోయిన తర్వాత కాల్ చేయండి ప్లీజ్, చేసేది ఎవరైనా సరే.
కాదు శ్రీను, కళ్ళు
బట్ ఒక్క ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అంతే.
కుమార్ గారు, డబ్బు కావాలంటే డబ్బు ఖర్చు పెట్టాల్సిందే, ఆ మాత్రం నీకు తెలుసు.
Sixty five likes, no bad comments. Thank you అండి, thank you so much.
product మొత్తం ఇండియాకి చేరుకోగానే పాత బాకీ, కొత్త బాకీ, మొత్తం డబ్బు తిరిగి వచ్చేస్తుంది.
ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తాం?
హలో
ఈసారి మాత్రం గ్యారంటీ ఏంటి? సరుకు సీజ్ చేయండి.
నా మీద నమ్మకం ఉంచు Kumar గారు.
hi hi hi, hello.
ఈసారి ప్రోడక్ట్ మీద చేయి వేసే ధైర్యం ఎవరు చేయదు.
Yeah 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 తిన్నా తిన్నా, మీరు తిన్నారా? ఏం తిన్నారు? ఏం కూరలు ఇయ్యాల? Okay. Hi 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 hi. Sixty nine likes అబ్బా. I will try, ఇంకా ట్రై చేస్తా, ఇంకా మస్తు టైం ఉందిలే. అబ్బా ఒకటే కాదు కదా, ఇంకా ఇంకా చాలా ఉంటాయి.
సారీ చౌదరి గారు, ఎయిర్పోర్ట్ నుండి నేరుగా
ఆహా!
ఒంగోలు బయలుదేరండి. మిమ్మల్ని తీసుకెళ్తాడని అనుకోని వచ్చాను.
ఓహో! అబ్బబ్బబ్బబ్బ!
అలా ఏమైనా చేయడం కరెక్ట్?
ఏమ్మా ఏమన్నా కామెంట్సా? మస్తు మాట్లాడుతున్నారబ్బా.
ఆయనకు భారీ నష్టం జరిగిందన్న. ఆయన స్థానంలో నేనంతా టార్చర్ చేసేవాడిని.
హలో! హాయ్.
రాహుల్, నువ్వే కదా ప్రియాని సిండికేట్కి తీసుకొచ్చింది? అవును చౌదరి గారు.
తిన్నాను. తిన్నాను, కూర్చున్నాను.
I'm sorry.
ఇంకా ఓకే.
No no
కంఫర్ట్‌గా ఫ్రీగా ఉన్నా కదా!
నీకు అవకాశం ఇస్తాను
కాసేపు ఫోన్ మాట్లాడదాం, I mean sorry.
Suresh.
Live చేద్దామని చెప్పేసి లైవ్‌కొచ్చేసాను.
ఈ ఊబిలోంచి మనం బయటపడాలంటే ఒకటే దారి. శర్మ గారు, రెండు టన్నుల కార్గో ఇండియాకి తరలించాలి. నలభై ఎనిమిది గంటల్లో. రెండు టన్నుల ఒకేసారి? ఒక యాక్సిడెంట్ జరిగింది. అందులో నలభై మంది ఇండియన్ టూరిస్టులు చనిపోయారు. సురేష్, దీన్ని నువ్వు కన్సీల్మెంట్ గా ఉపయోగించుకోవచ్చు.
హ్మ్.
అల్ రషీద్లో డాక్టర్స్ స్టాండ్ బైలో ఉంటారు కాబట్టి మనం వద్దు. Body concealment.
Hello.
శవపేటికలు అంటే కాఫిన్స్ ఇంత పెద్ద కన్సీల్మెంట్కి కరెక్ట్గా ఉంటాయి.
Hi. Hi. Hello. Like, like, like చేయడం మర్చిపోవద్దబ్బా. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. అండ్ ఎవరైనా ఇంకేదైనా డౌట్స్ ఉన్నా, ఇంకేదైనా అడగాలి అనుకుంటే నాకు first of all call me four నుంచి కాల్ చేయండి. కాల్ మీ ఫోర్లో నా ఐడి వచ్చేసి టూ టైమ్స్ మళ్ళీ చెప్తున్నాను, Kavitha one two three at the rate C M four. And ఇంకొక ఐడి వచ్చేసి Kavitha nine seven zero at the rate C M four. Two I Ds ఉంటాయి. మీరు ఏదైనా అడగాలి అనుకున్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా, మాట్లాడాలి అనుకున్నా కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే కాల్ చేయవచ్చు. అక్కడ కంఫర్ట్గా మాట్లాడవచ్చు. ఏ డౌట్స్ ఉన్నా కొంచెం టెలిగ్రామ్ సంబంధించి అయినా ఇంకా దేనికైనా సంబంధించి చెప్తే, దీంట్లో చెప్తే నేను అడ్వర్టైజ్మెంట్ చేసుకున్నట్టు ఉంటుంది కాబట్టి నేను చెప్పట్లేదు. బట్ లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను ఏదేదో వాగేస్తూ ఉన్న పిచ్చిదానిలాగా అయినా కానీ మీరు లైక్ చేయడం ఆపేయొద్దబ్బా. Hundred likes, minimum hundred likes please.
Superintendent Arjun Meena లోపలికి
అవ్వా, ఇక్కడ పెట్టేస్తా. మ్మ్, చెప్పురబ్బా, ఏంటి విశేషాలు?
బూట్లు బయట.
ఇంకా ఏం చేస్తున్నారు? తిన్నారా ఏంటి? వ్లాగ్స్ పెడుతున్నాను కదబ్బా, మంచి మంచి వ్లాగ్స్ పెడుతున్నాను. హ్యాపీ. ఒక్క చూసి కొంచెం ఎంకరేజ్ చేస్తే ఏమవుతుందబ్బా వ్లాగ్స్ని. అన్నీ ఏదో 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 వీడియోస్ పెడితేనే చూస్తుంటారా? మంచి మంచి వ్లాగ్స్. వ్లాగ్స్ అంటే బ్యాడ్గా ఏముండదు, మనం ఇంట్లో చేసే వర్క్ సంబంధించి మన పనుల గురించి మాత్రమే ఉంటుంది కదా.
నేను ఈ ఊబిని నించోవడానికి మూడు నెలలు నాలుగు పనిచేశాను. సరిపోయింది.
నేనైతే చాలా రోజుల నుంచి చెప్తున్నాను, పెడతాను పెడతాను అని చెప్పి చాలాసార్లు అన్నాను, అంటున్నాను, పెడుతున్నాను.
I'm sorry ఆవేశపడకు, ప్రశాంతంగా ఫ్యామిలీలో బయటకు మేము
బట్ పెట్టిన వెంటనే చూడట్లేదబ్బా, కొంచెం చూస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉంటే నాకు ఓకే పెట్టాలనిపిస్తుంది.
ఈ రోజుల్లో యంగ్స్టర్స్ పెద్దవాళ్ళు
ప్రతిసారి లైవ్కి వచ్చి ఇదే చెప్తూ లైక్ చేయండి, నా వ్లాగ్స్ చూడండి, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి అని తప్ప ఇంకా ఎవ్వరు ఎంకరేజ్ చేసేదే లేదబ్బా.
సరిగ్గా పన్నెండేళ్ల క్రితం ఒక తప్పుడు కేసు దొరకటంలో నన్ను ఉద్యోగం నుంచి తీసేశారు. నాకు సోర్స్ ఉన్నాడు, పన్నెండేళ్ళు అవుతుంది. నా సోర్స్ ఇప్పటికీ యాక్టివ్గానే ఉన్నాడు. అతనే వాచ్ల గురించి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు.
హలో హాయ్,
నేను గుజ్జర్కి ఇచ్చాను. గుజ్జర్ నాకు ముందే చెప్పాడు, ఎలాగైనా అయితే ఈ విషయం నేను నీకు చెప్పాలని.
ఇంకా ఏం చేస్తున్నారు, ఏంటి సంగతులు, అంత మంచిదేనా?
గుజర్ పేరు మీద మూడు వాచ్లు సీజ్ అయినట్టు ఇక్కడ ఉంది. అతని ఇన్ఫార్మర్ పేరే రాయలేదు. ఎవరో తెలుసా?
ఏంటండి మెసేజ్లు పెడుతున్నారు, డిలీట్ చేస్తున్నారు? మెసేజ్లు అయితే నాకు రావట్లేదు. నేనైతే బాగున్నానబ్బా, మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు, ఏం చేస్తున్నారు? లైక్ చేశారా? Thank you, thank you. Ninety eight likes వచ్చినాయి.
దేవుడికి ఇవన్నీ త్వరగా చదువుతూనే ఉంటాయి.
ఇంకొక టూ లైక్స్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేసిన లైక్స్ వచ్చేసినట్టే.
శవపేటికల్లో మొక్కలు
Thank you. Ninety nine. Hi hi hi, how are you?
Hey, hello, ఆగండి.
Hello, hundred one nought five, thank you.
ఎవరు మీరా? అవునవును, ఆగండి.
అదే అండి, మీకేం డౌట్స్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ అయినా, ఏది అడగాలనుకున్నా, ఏం చెప్పాలి అనుకున్నా కాల్ మీ ఫోర్ యాప్ నుంచి కాల్ చేయండి.
ఏమైంది? మీకు కాదు, మీ పేరేంటి? సురేష్ ఎక్కడి నుంచి?
అక్కడైతే క్లారిటీగా నేను డీటెయిల్స్ అయితే ఇవ్వగలుగుతాను, ఓకేనా?
ఆన్లైన్ నుండి సార్. బ్యాంకాక్లో స్కాన్ చేశాను.
అంటే ఇక్కడ ఏం చెప్పలేనబ్బా,
శభాష్, మా ప్రొసీజర్స్ గురించి బాగానే తెలిసి పెట్టుకున్నారు. నాతో రండి, మిమ్మల్ని చెక్ చేయాలి. రండి రండి. Please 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 come please. చూడండి, అన్నీ ఉన్నాయి సరుకులు.
నంబర్ అంటూ ఏముండదబ్బా, కాల్ మీ ఫోర్ యాప్ నుంచే కాల్ చేయాలి.
ఇది చూడండి, కార్లంటే మా బాబుకి ఇష్టం, రేస్ ఆడతాడు. ఇంకా ఈ చాక్లెట్స్ కూడా మా బాబు కోసమే. ఇక ఈ ఖర్జూరం మా వాళ్ళు ఇష్టపడి తింటారు, వాళ్ళ కోసం కొన్నాను. మీ ఫ్రెండ్ ఒకరు చెప్పారు మీరు సరుకు తీసుకొస్తున్నారని. అతనికి రివార్డ్ కూడా ఇస్తారు. సార్, ఇందులో బోలెడన్ని ఖర్జూరాలు ఉన్నాయి. పైగా ఇది మంచి క్వాలిటీ కాబట్టి చాలా తీసుకున్నాను. మీ పేపర్ వర్క్లో నేను బిజీగా ఉన్నప్పుడు మీ వాళ్ళు వాళ్ళ పని ఎంచక్కా కానిస్తారు కదా.
హలో హాయ్.
వాళ్ళ కొరియర్లు ఇక్కడ నుంచి సరుకు తరలిస్తారు.
అబ్బా, ఇంకా ఏంటబ్బా విశేషాలు?
అర్థమైందా?
హలో హలో, టెలిగ్రామ్లో ఛానల్ యా ఉంది కదా, ఉంది కదా, అదే చెప్తున్నాను కదా.
నీ బాడీ మీద ఎంత సరుకు
మీకు దానికి సంబంధించిన టెలిగ్రామ్కి సంబంధించిన డీటెయిల్స్ ఏవి కావాలి అనుకున్నా, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అసలు ఏంటి అనేది తెలుసుకోవాలి అనుకున్నా నాకు కాల్ మీ ఫోన్ నుంచి కాల్ చేయండి, అక్కడ నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను.
సార్, అది నా భార్య సరుకుతో ఆ స్టేజ్లో ఉంది.
ఓకేనా? Thank you.
నేను మా ఆవిడ కోసం వచ్చాను. So sad.
Hi
సరుకు ఎంత మోసుకెళ్తున్నావో చెప్పు.
hi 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 hello. నా బర్త్డేనా?
రెండు కిలోలు సార్.
No no.
చూసుకోండి, ఇప్పుడే సరుకు మొత్తం మీకు సరెండర్ చేస్తాను. నా భార్య కలవనివ్వండి సార్. సరుకు యాభై లక్షల పైనే ఉంటుంది. నేను కోర్టులో అప్పచెప్పాల్సిందే. సార్, ఏదో ఒకటి చేయండి సార్. కోర్టు రెండు రోజులు లీవ్ కాబట్టి నువ్వు Sir sir please sir.
మూవీ వస్తుందండి, interest movie వస్తుంది, అందుకనే చూస్తున్నా అక్కడ.
ఇక్కడే ఉండాలి మరి. అరే, కోర్టుకి సెలవులు ఇస్తే రెండు రోజులు ఇక్కడే ఉండాలి కదా.
చూడు,
Sir sir sir.
మా ఆవిడని ఎలాగైనా కలవాలి సార్.
కొంచెం మూవీ ఇంట్రెస్ట్గా ఉంది, అందుకని అది చూస్తున్నా అంతే.
నా దయ చూపండి సార్, మీరేం చెప్పినా చేస్తున్నాను.
అబ్బా.
నువ్వు నా కోసం ఏం చేస్తావు చెప్పు. ఏమైనా చేస్తాను.
ఇంకా చెప్పురబ్బా.
ఏం చేయాలి చెప్పండి సార్. సరే, ముందు ఇది చెప్పు. ఈ రెండు కిలోల సరుకు నీకు ఎవరిచ్చారు? అది
కాల్ ఎలా చేయాలి అంటే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి అయితే చేయొచ్చండి. మీరు
కాంట్రాక్టర్గా ఉంటున్నాడు.
హలో.
ఆఫీస్ ఉంది.
అన్నా గెస్ట్ హౌస్లో ఎక్కడ
లైవ్లో ఉన్నప్పుడు కాల్ చేస్తే ఎట్లా అబ్బా?
ఆ విషయం నిజంగా
ఒక్క నిమిషాలు ఆగండి, లైవ్ అయిపోయిన తర్వాత కాల్ చేయండి, మాట్లాడతాను హ్యాపీగా. Call me four app download చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత నా ఐడి సెర్చ్ చేయండి.
ఆ అన్న నీకు ఎన్నాళ్ళుగా తెలుసు? మూడేళ్ల క్రితం అతని వచ్చాడు. వ్యాపారం కోసం కొంతకాలం వచ్చాడు, వెళ్ళాడు.
Kavitha one two three at the rate C M four అని ఉంటుంది ఒక ఐడి.
ఈ పని నువ్వు ఎక్కడ మొదలుపెట్టావు?
ఇంకొకటి Kavitha nine seven zero at the rate C M four అని ఉంటుంది. రెండిట్లలో దేనికి కాల్ చేసినా నో ప్రాబ్లం, నేను రిప్లై ఇస్తాను అక్కడ. Okay.
ఏదో ఒకటి చేసి ఎలాగైనా.
Hi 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 hello.
కానీ ఈ రోజు నుండి నువ్వు
Yeah అడుగుతుందండి. కాల్ మీ ఫోర్ యాప్ వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు కదా.
నా కోసం పనిచేయాలి.
కాల్ మీ ఫోర్ యాప్ కొని ఖచ్చితంగా అమౌంట్ పోద్ది, అది పోద్దినే కదా కాల్ కలిసేది.
చెప్పేది విను.
Thank you అండి, thank you.
ఇవాటి నుండి నువ్వు నా కోసం పనిచేయాలి.
Hi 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 hello.
నువ్వు అన్నాకి ఎలా దగ్గరవ్వాలో, ఎలా నడుచుకోవాలో నేను నీకు చెప్తాను.
Okay అండి, మరి ఉంటాను. గుడ్ నైట్ అండి, నాకు కూడా నిద్ర వస్తుంది, పడుకోవాలి.
నువ్వెంత సరుకు పట్టిస్తే అంత లాభం నీకు వచ్చేలా చేస్తాను. అర్థమైందా?
Thank you thank you thank you so much అండి. ఇంకా నేను మళ్ళీ నెక్స్ట్ టైం మంచి వీడియోతో వస్తాను.
చేస్తాను సార్.
గుడ్ నైట్ అండి, స్వీట్ డ్రీమ్స్. చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే పడుకోవాలి. Good night, good night.
సరే, ముందు బట్టలు వేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళు.
Thank you sir. రెండు టన్నుల? అవును సార్, అమరు గారు ప్రెషర్ ఇవ్వడం వల్ల డబ్బు తిరిగి ఇవ్వడం కోసం ఇవన్నీ చేస్తున్నాడు. నేనే ఐడియా ఇచ్చాను. ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఒకవేళ ఈ కన్సైన్మెంట్ దొరికిపోతే మొత్తం చౌదరి సిండికేట్ మూతపడిపోద్ది. అన్నట్టు సార్, మీ పని మొత్తం పూర్తయిన తర్వాత నేను అల్డైరా మాల్కి ఫోన్ చేస్తాను. మీరు ఎన్కౌంటర్ చేసి నన్ను ఎలాగైనా అక్కడి నుంచి తప్పించుకోవాలి.
టెలిగ్రామ్ ఐడి కావాలి అనుకుంటే నాకు కాల్ మీ ఫోర్ యాప్ నుంచి కాల్ చేయండి అబ్బా.
నేను ట్రై చేస్తాను. నీకు విషయం తెలుసా?
మీరు అక్కడ కాల్ చేస్తే నేను అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తాను దానికి సంబంధించింది, తర్వాత మీ ఇష్టం అది.
ఆ, తెలుసు సార్. మీ ఆఫీస్ రవీంద్ర కూతుర్ని చంపేశారు కదా, నాకు మొత్తం తెలుసు సార్.
ఓకే
మీరు టెన్షన్ అవ్వకండి, నేను నేను మేనేజ్ చేస్తాను.
ఓకే బాయ్ అండి, bye, good night, sweet dreams, bye bye.
No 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 నువ్వు కాదు, నేను మేనేజ్ చేస్తాను. అన్నట్టు సార్, ఇంకో విషయం, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా పనికొస్తుందో తెలియదు కానీ బడా చౌదరి ఇక్కడే ఉన్నాడు. వాడి సరుకు మొత్తం ముంబై చేరుకునేదాకా బడా చౌదరి ఇక్కడే ఉంటాడు. నువ్వు ఆరు గంటలకు ఒకసారి నాకు రిపోర్ట్ చేస్తూ ఉండు. అలాగే sir.
Hi, thank you, thank you, bye, good night, sweet dreams అందరికీ బాయ్ అండి.
ఇంకో నలభై ఎనిమిది గంటల్లో Mumbai international ఎయిర్పోర్ట్కి నలభై బాక్సులు చేరుకుంటాయి. రెండు టన్నుల బంగారం వస్తోంది.
అందరికీ గుడ్ నైట్, గుడ్ నైట్ చెప్పండి, పడుకుంటాను ఇంకా. మీరు కూడా పడుకోండి హ్యాపీగా. రేపు సండే లేట్ లేవచ్చు మంచిగా. ఓ Obulesh, okay, hello, okay okay, bye bye, good night. But live చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోద్దండి, ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంకా మంచి నా వ్లాగ్స్ పెడుతూ ఉంటాను, వ్లాగ్స్ చూస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అండ్ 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 ఇంకా ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో, మంచి వీడియోస్తో, మంచి టాపిక్స్తో ముందుకు వస్తూ ఉంటాను. మీకు కావాల్సిన ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ సంబంధించిన వీడియోస్ కావాలి, టెలిగ్రామ్ ఐడికి సంబంధించిన డీటెయిల్స్ కావాలి అంటే కాల్ మీ ఫోర్ యాప్ నుంచి కాల్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? కాల్ మీ ఫోర్ యాప్లో లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను నా I D Kavitha one two three, Kavitha one two three at the rate C M four. ఇంకొక నెంబర్ వచ్చేసి Kavitha nine seven zero at the rate C M four. Only search చేస్తేనే నా ఐడీలు కనిపిస్తాయి కాల్ మీ ఫోర్లో. ఖచ్చితంగా సెర్చ్ చేసి చూడండి, దాని నుంచి కాల్ చేయండి. Okay bye. One twenty nine like ఇచ్చారు, thank you so much. ఇంకొక లైక్ వస్తే వన్ థర్టీ అవుతుండే, బట్ ఎవరిష్టం వాళ్ళది.
ఎంత మోసం దాచుకున్నాడు కదా.
ఉంటానండి, బాయ్ అందరికీ, good night, sweet dreams, bye.
ఐదు ఆరు లక్షలు ఉంది సార్. వాడి సంగతి తర్వాత చూసుకుందాం. ముందు మనం కాల్చిన
Live అయిపోతుంది, ఇప్పుడు చేయొచ్చండి కాల్ కావాలంటే, ఇప్పుడు మాట్లాడతాను.
ఎలా చెప్పాడో
ఓకే ఓకే బాయ్ అండి, bye.
అలాగే సార్.
One thirty finally, thank you.
Hello, Moto.